విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో Jagityal పట్టణంలోని స్థానిక కొత్త బస్టాండ్లో ఓ ఆవు ఫుడ్ పాయిజన్ తో మరణించగా విషయం తెలిసి అక్కడికి చేరుకుని మున్సిపల్ సిబ్బందికి మరియు పోలీస్ శాఖ వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. అనంతరం ఆవుకు హిందూ శాస్త్రం ప్రకారం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో తీసుకెళ్లి ఖననం చేశారు. దీనికి సహకరించినటువంటి మున్సిపల్ సిబ్బందికి మరియు పోలీస్ శాఖ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ఆవుల యజమానులను ఆవులను రోడ్లపై విడిచిపెట్టొద్దని, ఇంటి వద్దనే పెంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నట్లు వారు తెలిపారు. ఆవుల వల్ల అనేక వాహనదారులకు ఇబ్బంది కలుగుతుందని, అదేవిధంగా ఆవులు రోడ్డు ప్రమాదాలకు గురై మరణించడం జరుగుతుందని, ఆవులను రోడ్లపైన విడిచిపెట్టరాదని వారి సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై గోమాత. ఈరోజు Jagityalలో ఉదయం ఒక ఆవు ఫుడ్ పాయిజన్తో మరణించడం జరిగింది. దీనిని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు Jagtial నగర పోలీస్ శాఖ మరియు మున్సిపల్ అధికారుల సహకారంతో దానిని హిందూ సంప్రదాయం ప్రకారం ఖననం చేయడం జరిగింది. దీనికి సహకరించిన పోలీస్ శాఖ మరియు మున్సిపల్ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆవులను పెంచుకునే యాజమాన్యాలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీరు మీ ఆవులను ఇళ్ళలోనే కట్టేసుకోగలరు. రోడ్ల మీద వదిలేయడం వలన అవి చాలా వరకు ఫుడ్ పాయిజన్ మరియు యాక్సిడెంట్ల వలన చనిపోతున్నాయి. మన హిందూ సంప్రదాయంలో గోమాతకు ప్రత్యేకమైన పాత్ర ఉంది. మీరు ఆవులను మనం దైవంగా భావిస్తాము. మీరు దయచేసి మీ ఆవులను మీ ఇళ్ళలోనే కట్టేసుకోగలరు. సహకరించిన పోలీస్ శాఖ మరియు మున్సిపల్ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ దుర్గం కృష్ణ, బజరంగ్ దళ్ గోరక్ష ప్రముఖ్, Jagtial నగర. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై గోమాత.